అనుకోవచ్చు? నిన్న క్యాబినెట్ భేటీకి సంబంధించి మీ అభిప్రాయం?
ఆశ గారు, మీకు iNews వీక్షకులకు, చర్చలో పాల్గొంటున్నటువంటి మిత్రులందరికీ కూడా వెరీ గుడ్ మార్నింగ్ అండి. chandrababu నాయుడు గారు గతంలో మూడు సార్లు చీఫ్ మినిస్టర్గా చేశారు, నాలుగోసారి చీఫ్ మినిస్టర్గా అయ్యారు.
ఉమ్,
కానీ గత మూడు సందర్భాల్లో ఎదుర్కొన్నటువంటి ఛాలెంజెస్ ఈసారి ఆయన ఎదుర్కోబోతున్నారు.
ఉమ్,
ఎందుకంటే గతంలో ఏదున్నా కానీ ఆయన నిర్మించుకుంటూ వెళ్ళారు. ఏమీ లేని దాంట్లో నుంచి ఏదో ఒకటి డెవలప్మెంట్ అనో లేకపోతే ఇంకోటనో ఇంకోటనో చేసుకుంటూ వెళ్ళారు. కానీ ఇప్పుడు ఆయన ముందున్నటువంటి ఛాలెంజ్ ఏంటంటే, గత ప్రభుత్వంలో జరిగినటువంటి విధ్వంసం, వ్యవస్థలు కానివ్వండి, లేకపోతే మిగతావి కానివ్వండి, జరిగినటువంటి అవినీతి కానివ్వండి, లా అండ్ ఆర్డర్ కానివ్వండి, వీటన్నిటినీ సరి చేసుకుంటూ మళ్ళీ రీకన్స్ట్రక్షన్ అనేటువంటిది ఏంటంటే అంతకుముందు దానికంటే పెద్ద ఛాలెంజ్ ఇది.
ఉమ్,
తర్వాత జగన్మోహన్ రెడ్డి గారిని సంక్షేమమే గెలిపించింది, అంతకంటే ఎక్కువ సంక్షేమం ఇస్తే కానీ మనం గెలవమని chandrababu నాయుడు గారు లాంటి ప్రోగ్రెసివ్ థింకింగ్ ఉన్న వ్యక్తి కూడా ఆలోచించేట్టుగా చేసింది మన సమాజం.
ఉమ్, ఉమ్,
ఆయన ఎప్పుడూ కూడా ఏంటంటే సంస్కరణవాది, ఏదున్నా ఇవాళ కష్టపడ్డా రేపు సుఖపడదాం అనేటువంటి యాటిట్యూడ్ తోటి ఆయన ఇన్నాళ్ళు రాజకీయం చేశారు.
ఉమ్,
కానీ గెలుపు కోసం ఆయన కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన నవరత్నాల కంటే కూడా ఎక్కువ ఇవ్వాల్సినటువంటి పరిస్థితిని మన ప్రజలే కల్పించారు.
ఉమ్.
అయిన తర్వాత వెంటనే ఇవాళ వైఎస్ఆర్సీపీ వాళ్ళకు ఉన్నటువంటి ప్రధానమైనటువంటి ఒకే ఒక ఆయుధం ఏంటంటే, మీరు పథకాలు ఎప్పటి నుంచి ఇంప్లిమెంట్ చేస్తారు దీని మీద. జనరల్గా ఏంటంటే కొత్తగా వచ్చిన ప్రభుత్వానికి ఒక ఆరు నెలల పాటు సమయం ఇవ్వటం అనేటువంటిది సహజంగా జరిగేటువంటి విషయం అది.
చూస్తుంటాం.
కానీ గత ఎలక్షన్ నుంచి చూస్తూ ఉంటే అది కనిపించట్లేదు.
ఉమ్,
అయిపోయిన మరుసటి రోజు నుంచి ప్రభుత్వం వెంటబడటం జరుగుతుంది. సరే, వాళ్ళు ఎలా చేశారనేటువంటిది పక్కన పెడితే, ఇవాళ మనం ఇందాక అనుకున్నట్టుగా తలకు మించినటువంటి భారాన్ని chandrababu నాయుడు గారు ఎత్తుకున్నారు.
ఉమ్.
సో మొట్టమొదట జనాల్లోకి బాగా వెళ్ళినటువంటి పథకం ఏదైతే ఉందో వృద్ధులకి వికలాంగులకి పెన్షన్ అనేటువంటిది, దాన్ని వచ్చిన వెంటనే జూలై ఒకటో తారీఖు నాడు సక్సెస్ఫుల్గా వితౌట్ ఎనీ ఏ రకమైన ఇబ్బందులు లేకుండా వాళ్ళు కంప్లీట్ చేయడం జరిగింది.
పెన్షన్. ఉమ్,
తర్వాత మాకు మేము టైం బౌండ్గా చెప్పలేదు కాబట్టి మా ఇష్టం వచ్చినప్పుడు ఎప్పుడో చేస్తామనేది కాకుండా ఒకదానిమట ఒకటి ఒకదానిమట ఒకటి చేసుకుంటూనే వస్తున్నారు.
ఉమ్.
మొదటే ఐదు సంతకాలు పెట్టారు, మనం చూసాం.
మెగా డిఎస్ సంబంధించి.
దానికి తగ్గట్టుగానే ఇవాళ క్యాబినెట్లో ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ గురించి, ఇసుక విధానం గురించి చేయటం జరిగింది.
ఉమ్,
తర్వాత ముఖ్యంగా ఇప్పుడు ఇమీడియట్గా చేయాల్సింది చేయాలని ఆలోచిస్తున్నటువంటిది ఏంటంటే మహిళలకి ఉచిత బస్సు ప్రయాణం. ఇది తెలంగాణలో తర్వాత కర్ణాటకలో ఎంత ఇంపాక్ట్ చూపించిందో మనం చూసాం.
కానీ అక్కడ ఏవైతే దుష్పరిణామాలు వచ్చినాయో దీని మూలాన దాన్ని ఎలా అడ్రస్ చేస్తారనేటువంటిది ఇక్కడ ప్రధానం. మొన్నేదో ఒక మీమ్ అనుకుంటాను, ఒక సరదాగా ఒక దీంట్లో పెట్టారు సోషల్ మీడియాలో. ముగ్గురు ఆడాళ్ళు వెళ్తుంటారు, ఏమ్మా ఎక్కడికి వెళ్తున్నావు అంటే ఎక్కడికో పలానా చోటకి, నువ్వు ఎక్కడికి వెళ్తున్నావు అంటే ఏం లేదు ఇంట్లో తొయ్యటం లేదు, బస్సులో అయితే నలుగురు పరిచయం అవుతారని వచ్చానండి. మూడోవేమో వీడింట్లో భోంచేయట్లేదు కాబట్టి ఇలా తిప్పుతూ ఉంటే భోంచేస్తాడని తీసుకుని, ఇలాంటివి జరగకుండా చూడాల్సినటువంటి బాధ్యత. అంటే ఆ పథకం ఎవరికైతే టార్గెటెడ్గా ఉందో, విద్యార్థులు లేకపోతే మహిళలు మామూలుగా రోజువారీ చేసేవాళ్ళు, ఉద్యోగులు, వీళ్ళకి సంబంధించిన ఆ గైడ్ లైన్స్ ఎట్లా పెడతారు అనేటువంటిది సమర్థవంతంగా అమలు చేయటం అనేటువంటిది ఛాలెంజ్ ఒకటి.
ఉద్యోగులు,
తర్వాత ఆల్రెడీ నష్టాల్లో కూనారిల్లుతున్నటువంటి ఆర్టీసీని వాళ్ళని ఎలా కంపెన్సేట్ చేస్తారనేటువంటిది అది కూడా ప్రజలందరూ ఆసక్తిగా ఎదురు చూస్తుంది. మూడో ఆస్పెక్ట్ ఏంటంటే హైదరాబాద్లో మనం తెలంగాణలో చూస్తున్నాం, ఉచిత బస్సు మూలాన మా ఉపాధి పోతుందని ఆటో డ్రైవర్సు వీళ్ళందరూ ఇది చేస్తున్నారు.
ఆటో డ్రైవర్, క్యాబ్ డ్రైవర్లు. అవును,
వీళ్ళని ఎలా అడ్రస్ చేస్తారనేటువంటిది ఇవన్నీ కూడా ఛాలెంజెస్ ఉన్నాయి.
ఆర్టీసీకి సంబంధించి తెలంగాణ కూడా, ఎందుకంటే ఆ పథకం ఇక్కడ కూడా అమలైంది కాబట్టి తెలంగాణ విషయంలో తీసుకుంటే ఇక్కడ ప్రతిపక్ష పార్టీ బీఆర్ఎస్ ఏదైతే ఉందో అసలు ఏవీ లేదు కాబట్టి దాన్ని ఒక్కదాన్ని అమలు చేసి వదిలేశారు. ఆర్టీసీతో ఖర్చు ఏముంటుంది, ఫ్రీ ట్రాన్స్పోర్ట్ అనే ఒక్క హామీని అమలు చేసి మిగతా అన్ని కూడా గమ్ము కూర్చున్నారని చెప్పేసి కామెంట్ చేస్తున్నారు. ఇదే ఆర్టీసీ ట్రాన్స్పోర్ట్ సంబంధించి అక్కడ ఏపీ విషయానికి వస్తే ఎందుకు చేయట్లేదు, ఇంకెన్నాళ్ళు అక్కడ అధికారంలోకి రాగానే చేశారు కదని విమర్శలు అటుపక్క విమర్శ వినిపిస్తూ ఉన్నాయి. సో రెండు పక్కల మనం చూస్తున్నాం.
అయితే ఆంధ్రాకి తెలంగాణకి ఉచిత బస్సు దీంట్లో ఇంకొక తేడా కూడా పెద్ద తేడా ఉందండి. ఆంధ్రాలో ప్రతి జిల్లాకి ఒక పుణ్యక్షేత్రం ఉంది. తెలంగాణలో పోల్చుకుంటే అక్కడ చిత్తూరు జిల్లా నుంచి మొదలు పెడితే విజయనగరం, శ్రీకాకుళం వరకు ప్రతి జిల్లాలో ఏదో ఒక పుణ్యక్షేత్రం ఉంది. చక్కగా ఆడవాళ్ళందరూ కూడా ట్రిప్స్ ప్లాన్ చేసుకునే అవకాశం ఉంది. కాకపోతే ఏంటంటే ఒక పథకానికి మంచి చెడు రెండు ఉంటాయి కాబట్టి దాన్ని ఎలా అడ్రస్ చేస్తారనేటువంటిది చూడాలి. తర్వాత ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అనేటువంటిది రద్దు చేస్తూ ఉంటున్నారు. కానీ ఇంకో ఛాలెంజ్ వీళ్ళ ముందు ఉంది ఏంటంటే మండలిలో అది ఆమోదించబడాలి.
అవును
గతంలో మనం చూసాం మూడు రాజధానుల బిల్లు ఇవాళంతా టోటల్గా వాళ్ళ మనుషులే ఉన్నారు అక్కడ.
అవును
దాన్ని ఎలా ఎదుర్కొంటారు? ఇప్పుడు తిప్పి పంపించారనుకోండి, రెండోసారి పంపిస్తే చచ్చినట్టు ఆమోదించాలి. కానీ దాన్ని సెలెక్ట్ కమిటీకి పంపించే అవకాశం ఉందనుకోండి, మళ్ళీ కోల్డ్ స్టోరేజ్లోకి వెళ్ళిపోతుంది. ఇలాంటి ఛాలెంజెస్ అన్నీ ఉన్నాయి. కాకపోతే అనుభవజ్ఞుడైనటువంటి chandrababu నాయుడు గారు కాబట్టి దాన్ని ఏదో రకంగా చాకచక్యంగా చేసేటువంటి అనుభవం ఆయనకు ఉంది కాబట్టి ఇదంతా కూడా మనం మాట్లాడుకునేది ఏంటంటే రాష్ట్ర ప్రజల శ్రేయస్సు అనేటువంటిది ప్రధానమైనటువంటి. ఇందాక మీరు చెప్పారు chandrababu నాయుడు గారి వైఖరిలో మార్పు వచ్చింది, ఆయన అప్రోచ్లో మార్పు వచ్చిందని రావాలి.
అవును
ఎందుకంటే మనలాంటి వాళ్ళు అందరం కోరుకుంది ఖచ్చితంగా.
వచ్చిందంటారా? ఎస్.
ఎందుకంటే గతంలో టెలికాన్ఫరెన్స్లని పెడితే కూర్చోవటం మాత్రమే అధికారి చేతిలో ఉండేది. లేవటం అనేది అది సాయంత్రం అవ్వచ్చు, రాత్రి అవ్వచ్చు, అర్ధరాత్రి అవ్వచ్చు. దాని మూలానే ఉద్యోగస్తుల్లో చాలా వ్యతిరేకత వచ్చింది.
అవును, ఫోర్టీన్ ఎలక్షన్స్ అప్పుడు మనం అదే చూస్తున్నాం, నైన్టీన్ ఎలక్షన్స్ అప్పుడు.
ఆయన ఆయన పద్దెనిమిది గంటలు కష్టపడేటువంటి ఓపిక ఆయనకుందేమో కానీ మాకేం పని, టెన్ టు ఫైవ్ జాబ్స్ చేసుకునేవాళ్ళం అనేటువంటి భావన వాళ్ళల్లో ఉంది. ఇప్పుడు అది లేకుండా కేవలం ఏ సమీక్ష అయినా సరే కరెక్ట్గా అరగంటలో ముగిస్తున్నారు అనేటువంటిది వాళ్లే ఆనందం వ్యక్తం చేస్తున్నారు. మీరు రండి, ఇరవై నిమిషాల్లో మీరు చెప్ మీరు చెప్పాల్సింది ఇరవై నిమిషాల్లో చెప్పండి, నేను చెప్పాల్సింది పది నిమిషాల్లో చెప్తాను, ఫినిష్.
సో తప్పులు తెలుసుకుని ముందుకు వెళ్తున్నారు.
అలా ఉన్నప్పుడు ఏంటంటే ఎఫెక్టివ్గా ఉంటుంది. హార్డ్ గతంలో chandrababu నాయుడు గారు చేసింది హార్డ్ వర్క్, ఇప్పుడు చేయాల్సినటువంటిది ఏంటంటే స్మార్ట్ వర్క్. ఆయనకి ఇంకొక అడ్వాంటేజ్ ఏంటంటే చక్కగా ఒక పక్కన pawan kalyan గారు, ఓ పక్కన లోకేష్ గారు, ఇద్దరు కూడా ఇండిపెండెంట్గా ఆపరేట్ చేసుకునేటువంటి సామర్థ్యం కలిగినటువంటి వాళ్ళు వచ్చారు కాబట్టి కొత్తగా పదిహేడు మందిని కొత్త వాళ్ళని తీసుకున్నారు. వాళ్ళందరికీ ఫ్రీడమ్ ఇచ్చి మీ మీ శాఖల్లో మాకు
ఎవరిని ఇన్వాల్వ్ కావద్దని కూడా చెప్పారు. అంటే ఎవరి మినిస్ట్రీస్ వాళ్ళు చూసుకోండి, ఒక మినిస్ట్రీలో వేరే వాళ్ళు చేయి పెట్టద్దు.
అవును
ఎందుకంటే దీనివల్ల గతంలో కూడా చాలా ఇష్యూస్ చూస్తున్నాం, ఈ రాష్ట్రమే కదా పక్క రాష్ట్రంలో కూడా ఇటువంటి ఇష్యూస్, మాకు ఈ విధంగా వస్తున్నారు, వీళ్ళ వల్ల మా ప్రయారిటీ తప్పిపోతుంది, ఈ విధంగా వ్యతిరేకతలు కూడా వ్యక్తమవుతుంది.
అదొకటిను. జరిగిన ప్రమాదం ఏంటంటేనండి, గతంలో తెలంగాణలో తీసుకున్న, ఆంధ్రాలో తీసుకున్న ముగ్గురు ముఖ్యమంత్రులు కేసీఆర్ గారు, జగన్, chandrababu నాయుడు గారు టోటల్గా శాఖలైతే ఉండేవి కానీ మంత్రులు అంతా కూడా సెంట్రలైజ్డ్గా ఉండేది. ఒక సిఐని ఎస్ఐని ట్రాన్స్ఫర్ చేయాలన్నా కానీ సీఎంఓ ఆఫీస్ నుంచి వెళ్ళాలనేటువంటి సిస్టమ్ని బ్రేక్ చేయాలి.
గ్రిప్ అంతా కూడా ఒకరి చేతిలోనే ఉండేది.
ఇప్పుడు chandrababu నాయుడు గారు ఇండిపెండెంట్ ఛార్జ్ ఇచ్చి మీ సామర్థ్యాన్ని నిరూపించుకోండి అనే మంత్రుల్ని ఇచ్చేస్తూ మళ్ళీ అట్లా కానీ వాళ్ళని విచ్చలవిడిగా వదిలిపెట్టకుండా దాని మీద ఒక చెక్ అనేది పెట్టుకొని వాళ్ళని కొంచెం
మళ్ళీ దాంట్లో కూడా మళ్ళీ ఏదైనా జరగచ్చు, అంత ఫ్రీడమ్ ఇచ్చినా సరే ఆ ఎక్కడైనా అవకతవకలు లేదంటే అవినీతి ఏదైనా.
అందుకే అందుకని ఆ విజిలెన్స్ అనేది ఉండి మీకు ఎక్కడన్నా అనుమానం ఉంటే మాత్రమే నా దగ్గరికి రండి, మీ వీలైన కాడికి మీ సామర్థ్యాన్ని చూపించుకోండి అంటే, లేకపోతే ఏమవుతుందంటే అన్నీ chandrababu నాయుడు గారు చేసుకుంటున్నారంటే వీళ్ళు వేరే దందాల వైపు వీళ్ళు ఆసక్తి ప్రదర్శించే అవకాశం, పని లేకపోతే ఏదో పక్కన వేరే వ్యాపకం ఉండాలి కదా.
ఎస్
ప్యాకాట్ క్లబ్లా ఇంకోటి గతంలో చూసాం మనం ఇసుక దందాలు, అలాంటివి లేకుండా కూడా నిన్న వార్న్ చేశారు chandrababu నాయుడు గారు.
ఎస్.
చూద్దాం, ఫస్ట్ క్యాబినెట్ అయితే బాగానే జరిగింది, ముందు ముందు ఎలా ఉంటుంది.